హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ 2025లో ఒక పిల్లర్ వేసుకోవాలి అంటే అది పుట్టింగ్ లెవెల్ నుంచి స్లాబ్ లెవెల్ వరకు కూడా ఒక పిల్లర్ కి ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఆ మెటీరియల్ కి ప్రజెంట్ ఎంత కాస్ట్ అనేది తీసుకుంటున్నారు, వర్క్ చేసినందుకు ఎంత అవుతుంది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ వీడియో చేయమని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇల్లు కట్టుకునే వారికి ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి చూడండి.
Hi friends, welcome to Telugu building constructions.
ముందు ఒక పిల్లర్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. తర్వాత ఇంటి మొత్తానికి వేసుకునే పిల్లర్స్ కి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది కూడా క్లారిటీగా తెలుసుకుందాం. ముందుగా పిల్లర్ యొక్క సైజ్ అనేది తీసుకుందాం అండి. 12x9 సైజులో ఉండే పిల్లర్ అనమాట. అంటే అడుగు 9 సైజులో ఉండే పిల్లర్ అనమాట. దీనికి సంబంధించి ఫస్ట్ మనం చేసుకునే వర్క్ వచ్చేసరికి పిల్లర్ గుంట అనేది తీయిస్తామండి. ఇది పుట్టింగ్ అనేది వేస్తాం అనమాట. దీని యొక్క సైజ్ అనేది మనం 4x4 సైజులో తీయించుకుంటాం, లేకపోతే 5x5 సైజులో తీయించుకుంటాం, లోతు 6 అడుగుల వరకు కూడా తీయించుకుంటూ ఉంటాం అనమాట మన ఏరియాని బట్టి. సో ఈ గుంట తీసినందుకు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్ రేట్లను బట్టి మనకి 600 రూపాయల నుంచి 700 రూపాయల దాకా ఒక గుంట, ఒక పిల్లర్ గుంట తీయడానికి కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తున్నారు. సో ఇది ఒక 700 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది మీకు ఫస్ట్ అయ్యే బడ్జెట్ అనమాట ఇది. ఇలా గుంట తీయటం అయిపోయిన తర్వాత మనం చేయించే వర్క్ వచ్చేసరికి పిల్లర్ బుట్టలు అనేవి కట్టిస్తామండి. ఈ పిల్లర్ బుట్టలు అనేవి మనం ఐరన్ రాడ్స్ అనేవి తీసుకుంటాం. ఇవి కూడా 12 mm బార్స్ అనేవి మనం యూజ్ చేసుకుంటాం అనమాట. 12 mm బార్స్ వచ్చేసరికి మనకి టోటల్ గా 6 బార్స్ ఉండేటట్లు మనం పిల్లర్ బుట్టని కట్టించడం జరుగుతుంది. దీనికోసం 3 లెంతులు అనేవి మనం కొనుగోలు చేయాల్సి ఉంటుంది అనమాట. అలాగే వీటిలో స్టిరప్స్ రింగ్స్ కి యూజ్ చేసేవి 8 mm అనేది యూజ్ చేసుకుంటాం. కొన్ని ఏరియాలో 6 mm కూడా యూజ్ చేసుకుంటారు. మీరు యూజ్ చేసుకునే బార్ను బట్టి ఇక్కడ కాస్ట్ అనేది తీసుకోండి. సో మనం ఇక్కడ వచ్చేసరికి 12 mm బార్స్ అనేవి 3 లెంతులు అనేవి కొంటాం అనమాట. సో 3 లెంతులు అంటే మనకి ఒక లెంత్ కాస్ట్ వచ్చేసరికి మనకి ప్రజెంట్ 700, 720 రూపాయలు, 730 రూపాయలు ఈ విధంగా అయితే తీసుకుంటున్నారు. ఇవి బ్రాండ్ని బట్టి మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి 12 mm బార్స్ అనేవి మొత్తంగా 3 బార్స్ అనేవి కావాలి. మనకి ఒక బార్ ధర అనేది 700 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి 2100 దాకా మనకి ఈ బార్స్ ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనం ఇక్కడ 8 mm అనేవి ఒక 2 బార్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. ఇవి 2 బార్స్ అంటే ఒక బార్ ధర 340 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఇవి కూడా మనకి బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి కాస్ట్ అనేది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఏరియాని బట్టి కూడా. సో ఇవి వచ్చేసరికి 2 బార్లు అనేవి పడితే 680 రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. మీరు ఇక్కడ 6 mm అనేది తీసుకున్నట్లయితే 6 mm వచ్చేసరికి మనకి 110 రూపీస్ అని దాకా మనకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. మీరు ఏ బార్స్ అనేవి యూజ్ చేస్తున్నారో వాటి యొక్క ధరలనే ఇక్కడ తీసుకోండి, మీకు ఫైనల్ గా ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి గుంటకి తీసుకున్న అమౌంట్ కానీ అలాగే రాడ్స్ కొనుగోలు చేసిన అమౌంట్ కానీ మొత్తం కలుపుకొని 3380 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. ఇక దీన్ని నెక్స్ట్ వచ్చేసరికి రాడ్ బిల్డింగ్ మేస్త్రులు వచ్చేసరికి ఈ బుట్ట అనేది మనకి కట్టించడం జరుగుతుంది. అలాగే దీనిలో కింద మ్యాట్ అనేది ఒకటి కట్టిస్తారు, పిల్లర్ బుట్ట అనేది ఒకటి మనకి కింద నుంచి పైదాకా కూడా మనకి కట్టి ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీనికి సంబంధించి ఒక పిల్లర్ బుట్ట కట్టినందుకు అలాగే మ్యాట్ కట్టించినందుకు మనకి 800 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారు. నేను ఇక్కడ 800 అనేది మెన్షన్ చేస్తున్నాను. కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి 1000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది చార్జ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక మనకి నెక్స్ట్ మనం సిమెంట్ బ్యాగ్స్ అనేవి దీనిలో యూజ్ చేసుకుంటాం కాబట్టి ఒక పిల్లర్ మనం పుట్టింగ్ నుంచి అలాగే స్లాబ్ వరకు మనం రేస్ చేయాలి అనుకున్నట్లయితే సుమారుగా 5 నుండి 6 సిమెంట్ బ్యాగుల వరకు కూడా మనకి ఇక్కడ పడతాయి అన్నమాట. సో మనకేంటంటే ఒక బ్యాగ్ ధర 350 రూపాయల చొప్పునే మనం తీసుకున్నట్లయితే 2100 దాకా మనకి సిమెంట్ బ్యాగ్స్ కి ఖర్చు అనేది అవుతుంది. మనకి ఇక్కడ సిమెంట్ కాస్ట్ కూడా రావడం జరిగింది. ఈ సిమెంట్ కాస్ట్ కూడా మనకి ఏంటంటే మనం తీసుకునే బ్రాండ్స్ ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి అనమాట. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి దీనిలోకి కాంక్రీట్ అనేది యూస్ చేసుకుంటాం. కింద పుట్టింగ్స్ లో ఫస్ట్ 40 mm మెటల్ అనేది యూస్ చేసుకుంటాం. పైకి పిల్లర్స్ రేజ్ అయ్యే కొద్దీ 20 mm అనేది పిల్లర్స్ వేయడానికి యూస్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ టోటల్ గా కలుపుకొని ఒక 30 అడుగుల దాకా మనకి కంకర అంటే మనకి అగ్రిగేట్స్ ఉంటాయి కదా, అగ్రిగేట్స్ 20 mm ముప్పాతిక సైజులో ఉండే అగ్రిగేట్స్ కి ఖర్చు అనేది అవుతుంది అనమాట. సో దీనికి కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారంటే 30 అడుగులకి మనకి 1600 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనిలోకి శాండ్ కూడా మనకి 25 అడుగుల నుంచి 30 అడుగుల దాకా శాండ్ కూడా పడుతుంది. ఈ శాండ్ కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ ఏపీలో రేట్లు అనేవి తగ్గినాయి కాబట్టి ఒక 1100 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో అలాగే మనకి ఐరన్ బాక్సులు అనేవి మనం రెంట్కి తెచ్చుకుంటాం అనమాట. ఈ ఐరన్ బాక్సులు ఇవి 3 అడుగులు ఉంటాయి, 4 అడుగులు ఉంటాయి. మనకి నచ్చిన సైజులో మనం తెచ్చుకోవచ్చు. మనం ఈ బాక్సులు అనేవి పోసుకొని మళ్ళీ ఈ రెంట్ తెచ్చినవి మళ్ళీ బాక్సులు అనేవి ఇచ్చేయాలన్నమాట. సో మనకి ఒక పిల్లర్కి వచ్చి బాక్సులకు కానీ అలాగే అదే పిల్లర్కి కొంచెం హైట్ పెరిగే కొద్దీ స్టాండ్స్ అనేవి యూస్ చేసుకోవాలి. ఈ స్టాండ్స్కి కానీ అలాగే వైబ్రేటర్ అనేది కూడా యూస్ చేసుకుంటాం. ఈ వైబ్రేటర్ కానీ వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 1000 రూపీస్ వరకు మనం ఇక్కడ కాస్ట్ అనేది తీసుకుందాం. అలాగే మేస్త్రి గారికి ఇచ్చే లేబర్, మేస్త్రి గారికి మనం ఆల్రెడీ కాంట్రాక్ట్ బేసిక్ కిందే మనం మాట్లాడుకొని ఉంటాం కాబట్టి దీనిలో నుంచి ఈ అమౌంట్ మనం సపరేట్ చేసుకున్నట్లయితే సుమారుగా మనకు ఒక 5000 రూపాయల దాకా ఒక పిల్లర్ అనేది కింద పుట్టింగ్ నుంచి స్లాబ్ వరకు కూడా వేయడానికి కాస్ట్ అనేది ఆయనకి అవుతుంది అనమాట. అంటే అందులో వర్కర్స్ ఉంటాయి ప్లస్ మనకి మేస్త్రులు ఇద్దరి కలిపే ఉంటాయి అనమాట. సో లేబర్ కాస్ట్ అనేది 5000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అన్నట్లయితే ఒక పిల్లర్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే మనం అది 12x9 సైజులో ఉండే పిల్లర్ మనం వేసుకున్నట్లయితే 14,980 రూపాయల దాకా మనకి ప్రజెంట్ కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. మనకి ఇందులో ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అవి ఇవి కలుపుకున్నా సరే సుమారుగా మనకి 2025లో ఒక పిల్లర్ అనేది కంప్లీట్ గా వేసుకోవాలి అనుకున్నట్లయితే 15,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. ఇది మనకి ఒక పిల్లర్కి అయ్యే కాస్ట్ మాత్రమే. ఇప్పుడు మనం సపోజ్ ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలనుకున్నట్లయితే సుమారుగా ఒక 12 పిల్లర్స్ అనేవి వేసుకుంటాం. ఇలా మనం 12 పిల్లర్స్ అనేవి వేసుకున్నట్లయితే ఒక ఇంటి మొత్తానికి సంబంధించి మనం ఇదే 15,000 రూపాయలు చొప్పున ఒక పిల్లర్ చొప్పున చూసుకున్నట్లయితే 1,80,000 రూపాయల దాకా మనకి పిల్లర్స్, ఓన్లీ పిల్లర్స్ కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. మనం ఒక పిల్లర్కి చెప్పుకున్నాం కాబట్టి 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది వచ్చింది. మనం మొత్తం మీద అన్ని పిల్లర్స్ వేసుకునే పని అయితే ఇందులో మనకి లేబర్ కాస్ట్ అనేది తగ్గుతుంది. అలాగే మెటీరియల్ కూడా మనకి కొంత మెటీరియల్ అనేది సేవ్ అవ్వటం జరుగుతుంది. అలాగే లేబర్స్ కానీ మనం రెంట్లకి తెచ్చుకునేవి కానీ ఇవన్నీ కూడా మనకి చాలా వరకు సేవ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి కాస్ట్ కూడా కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే మనకి ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం వీటిలో కింద ప్లింత్ బీమ్స్ అనేవి ఒకటి యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇలా ప్లింత్ బీమ్స్, అలాగే మనకి పైన వచ్చేసరికి లింటల్ దగ్గర బీమ్స్ అనేవి వేసుకుంటూ ఉంటాం. సెంటర్లో మనకి బేస్మెంట్ దగ్గర మనం డిపిసి బీమ్ అనేది ఒకటి వేసుకుంటూ ఉంటాం. ఇలా కొన్ని మనం యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇలా యాడ్ చేసుకునే కొద్దీ మనకి ఏంటంటే వాటి యొక్క కాస్ట్ కూడా మనకి ఇక్కడ ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి కాస్ట్ అనేది మనకి ఎక్కువ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో మనం వాటిల్లో నుంచి వీటిని మాత్రమే మనం సపరేట్ చేసినట్లయితే మనకి అయ్యే బడ్జెట్ అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఒక పిల్లర్కి 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. ఈ విధంగా మనకి డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి అనమాట. అలాగే ఈ రేట్లన్నీ కూడా మనకి ఏరియాని బట్టి కంపల్సరీ మారుతూ ఉంటాయండి. అన్ని ఏరియాలో ఒకే రేట్లు అనేవి తీసుకోరు. లేబర్ కూడా ఒకే విధంగా అన్ని ఏరియాలో కాస్ట్లు అనేవి ఉండవు. సపోజ్ మనకి హైదరాబాద్ అటు చూసుకున్నట్లయితే 1100 1200 రూపాయల వరకు కూడా లేబర్ కాస్ట్ అనేది ఉంది. ఇటు మన ఆంధ్ర కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 800 900 రూపాయల వరకే లేబర్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇలా మనకి ఏరియాని బట్టి labour cost with material cost రెండు కూడా మారిపోతూ ఉంటాయి. ఇది మీరు ముఖ్యంగా గమనించుకోగలరు. అలాగే వీటిల్లో వచ్చే ప్లింత్ బీమ్స్ కానీ, బేస్మెంట్స్ కానీ, పుట్టింగ్స్ కానీ సపరేట్ సపరేట్ గా ఒక్కొక్క దానికి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో వీడియో చేసి పెట్టానండి. ఒకసారి అవన్నీ కూడా చూడండి. అవన్నీ చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. దాన్ని బట్టి మీ దగ్గర ఎంత అమౌంట్ అనేది ఉంచుకుంటే మీరు ఇంటి నిర్మాణం అనేది మనం సకాలంలో పూర్తి చేసుకోగలం అనేది ఒక అవగాహన అనేది ముందుగానే మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.